ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు, ఈయన రాజకీయ గది రహస్యం ఏంటి అనేది అది ఆయనకే తెలియాలి. ఆయన మొదటి నుంచి కూడా ట్విస్ట్లు ఇస్తానే ఉంటారు. అలాగే ఈయనకి పెద్దల దగ్గర పలుకుబడి లేదా, కేంద్ర అధిష్టానం దగ్గర ఈయనకి పలుకుబడి లేదా అంటే ఖచ్చితంగా ఉంది. కానీ ఎందుకు దాన్ని ఉపయోగిస్తున్నారో, ఉపయోగిస్తుంటే వర్కౌట్ అవ్వట్లేదా? ఎందుకంటే ఇన్ని రోజులు Jagan కి వ్యతిరేకంగా ఆయన చేసిన పోరాటం, ప్రతిపక్షాలకి కలిసి వచ్చేలాగా ఆయన చేసిన పోరాటం ఒక్క సీటు కోసం, ఒక్క ఎంపీ స్థానం కోసం. ఎందుకంటే 17 ఎంపీ స్థానాలు దక్కించుకుంది తెలుగుదేశం పార్టీ, ఒక 6 ఎంపీ స్థానాలు భారతీయ జనతా పార్టీ దక్కించుకుంది, ఒక 2 ఎంపీ స్థానాలు Janasena దక్కించుకుంది. కొన్ని Janasena ని తీసేద్దాం, రెండే కాబట్టి 6 స్థానాలు దక్కించుకున్న భారతీయ జనతా పార్టీ ఈయన కోసం ఒక సీటును కేటాయించలేకపోయింది. 17 స్థానాలు తీసుకున్న తెలుగుదేశం పార్టీ రఘురామకృష్ణరాజు గారి కోసం ఒక్క సీటును కేటాయించలేకపోయింది. ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నారు అంటూ ఆ శ్రీనివాసవరంకే నరసాపురం సీట్ ఇచ్చేసింది భారతీయ జనతా పార్టీ. ఈయన మొన్న జెండా వేదిక మీద ఆ సభలో కూడా జై కొట్టారు బీజేపీకి, అంటే పార్టీలో చేరిపోతారేమో అని అనుకున్నారు. ఓకే, ఆయన మరి చేరలేదు కాబట్టి ఇవ్వలేదా, లేదంటే ఇస్తారు నా పేరు అనౌన్స్ చేసేసిన తర్వాత అప్పుడు చేరిపోదామని అనుకున్నారా, అలాగా ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించాలనుకున్నారా, ఏది ఏమైనా ఆ వ్యూహం అయితే స్టిల్ ఇప్పటి వరకు బిడిసి కొట్టింది. రాజుగారు పాచికైతే పండలేదు అక్కడ. అయితే ఇప్పుడు తాజాగా ఆయన మళ్ళీ ఇంకా చెబుతున్నది, ఆయనకి ఇంకా నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా నేను పోటీ చేస్తాను, నాకు సీటు దక్కుతుంది అంటున్నారు. మరి ఆ రహస్యం ఏంటో ఎవరికి తెలీదు. మళ్ళీ నరసాపురం నుంచి ఆయన ఎలాగ బరిలో దిగుతారు? ఒక పక్క అనపర్తిలో ఆ సీటు బీజేపీకి ఇచ్చేస్తే మళ్ళీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి సీట్ ఇస్తారు అంటున్నారు. అలాగే ఇప్పుడు ఈయన ఆల్రెడీ శ్రీనివాసవర్మ పేరు ప్రకటించేస్తే లేదు మళ్ళీ ఆ సీటు నాకే వస్తుంది, నేనే వస్తాను అని మళ్ళీ నాకు ఆ నమ్మకం ఉంది అంటున్నారు. అంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ప్రకటించి కూడా మళ్ళీ వెనక్కి తగ్గుతుందా, లేదంటే తెలుగుదేశం పార్టీ వీళ్ళ విషయాల్లో మాట్లాడి చర్చించి వాళ్ళకి వేరే వేరే చోట అకామిడేట్ చేసి వీళ్ళని మళ్ళీ అభ్యర్థులుగా ప్రకటిస్తారా? ఆ ట్విస్ట్ ఏంటో తెలియదు. కానీ ఆ రఘురామకృష్ణరాజు గారి పేరు అనౌన్స్ అయ్యే వరకు ఆయన ఈ ట్విస్టులకి మరి ఎప్పుడు పులి స్టాప్ పెడతారో, లేదంటే పార్టీలో పులి స్టాప్ పెట్టాలా చూద్దాం.